ఒక జ్యూస్ షాప్ పెట్టుకుని ఆయన ఆయన మిస్సెస్ వారిద్దరు విజయవాడలో జ్యూస్ అమ్ముకుంటూ జీవనం సాగిస్తారు. అతనికి సోషల్ మీడియాలో స్టేట్ లెవెల్లో యాక్టివ్ రోలు ఇవ్వడం జరిగింది. అతను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాడని ఇక్కడి ఎమ్మెల్యే ప్రోద్బలమో లేదా అక్కడి నాయకుల ప్రోద్బలమో మాకైతే తెలియదు. అతను అరెస్ట్ అయ్యాడనేది మాకు తెలిసింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి అడ్వకేట్స్, లీగల్ అడ్వైజర్స్ వాళ్ళంతా కూడా యాక్టివ్గా పనిచేయడం జరిగింది. ఇమీడియట్గా అతన్ని వారు అరెస్ట్ చేసినా కూడా కోర్టు సరైన డెసిషన్ తీసుకుని ఇమీడియట్గా ఎక్కడున్నా సరే ప్రవేశపెట్టాలని చెప్పడం, పోలీసులు అనేక అబద్ధాలు చెప్పినా కూడా వాటన్నింటినీ కూడా వారు గమనించడం, వారికి అక్షంత వేయటం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. ఆలీబాబా నలుగురు దొంగలు ఉన్నారు. అది కావలి నియోజకవర్గం కాదు, ఇప్పుడు స్టేట్ లెవెల్లో కూడా బాగా అర్థమైపోయింది వాళ్ళందరికీ కూడా. ఎట్టా జగన్మోహన్ రెడ్డి గారు వారికి సినిమా చూపిస్తాడు, అది చాలా సంగతి. ఆ నలుగురు దొంగలు అసలు ఏ విధంగా రాస్తారంటే, ఆ సవేంద్ర రెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఉన్నాడు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత విజయవాడ పోయేసి జ్యూస్ షాప్ పెట్టుకున్నాడు, అది బాగా జరగడం అనేది గంజాయి వ్యాపారం చేస్తున్నాడు. అంటే మీరు పెట్టే అక్రమ కేసులు ఏ విధంగా ఉన్నాయంటే గంజాయి కాదు డ్రగ్స్ కూడా పెడతారు. మీరు అటువంటి పనులు చేస్తారని అందరికీ తెలుసు, అర్థమైంది. ఎందుకంటే అటువంటి మీకు అలవాటు ఉంటాయి కాబట్టి. సభ్యత సంస్కారం లేని మీ ఎమ్మెల్యే అటువంటి కూడా చేపిస్తాడు, నో డౌట్. దాంతోపాటు చంద్రశేఖర్ రెడ్డి, ఈత ముక్క చంద్రశేఖర్ రెడ్డి సవేంద్ర రెడ్డికి బాస్ అని రాస్తాడు. ఈ దొంగ నలుగురికి ఏ పని ఉండదు, ఇదే పని. కోర్టులో నా బేరుకి సంబంధించిన డేట్ వస్తుందంటే ఏబిఎన్ గానో లేదా టీవీ ఫైవ్ గానో ఈ ఆలీబాబా నలుగురు దొంగలు ఇంకా చూసుకోండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటాడు, విక్రమణి అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేపిస్తూ ఉంటారు. మీరు ఎన్ని చేసినా కూడా తగిన ఆధారాలు కాకపోతే కోర్టు అవన్నీ కూడా తీసుకో. వారికి కావాల్సింది ఆధారాలు.
సరే, అదంతా వదిలేద్దాం. కాడ ఆ డైరెక్టర్ పనిచేస్తున్నాడు ఇప్పుడు కొత్తగా, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి అనుకుంటాను. అది టీడీపీ పాత నాయకుడికి అందరికీ తెలిసిపోయింది. వాళ్ళ డైరెక్షన్లో ఏ విధంగా కేసులు పెట్టాలా, ఏ విధంగా ఇరికించాలా, ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఇబ్బంది పెట్టాలా అని ఒక పెద్ద స్టోరీ అడగటం జరిగింది. అది కూడా ఎందుకు జరిగిందంటే, ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అహంకారంగా ఏ విధంగా మాట్లాడుతున్నాడో సర్వసభ్య సమాజం తలదించుకునే విధంగా అసభ్య పదజాలంతో సంస్కృతిని మరిచి ఆయన పబ్లిక్ మీటింగ్స్లో, ప్రెస్ మీట్స్లో ఏ విధంగా మాట్లాడుతున్నాడో మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా తెలిసిపోయింది. ఆయన చేస్తున్న అరాచకాలు కూడా ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు కానించి లోకేష్ కానించి ప్రతి ఒక్క మినిస్టర్స్ కూడా తెలిసిపోయింది. ఎందుకంటే ఆయన చక్కగా నాకు ముప్పై వేల పైసలకు మెజార్టీ ఇచ్చారనేది చెప్తా ఉంటాడు. ఓకే, సంతోషం, ఎవరికి కానీ మెజార్టీ నీకు ఇచ్చారు కాదు కాబట్టి నువ్వు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వు కావలి నియోజకవర్గానికి అభివృద్ధి చేసేదానికి ఏమైనా కొత్త పనులు ఎత్తుకొచ్చి చేస్తే చాలా సంతోషం. లేదా మేము తెచ్చిన ఈ ట్రంక్ రోడ్డు కావచ్చు, లేదా ఫిషింగ్ హార్బర్ కావచ్చు, లేదా సచివాలయ ఓపెనింగ్స్ కావచ్చు, హెల్త్ సెంటర్స్ కావచ్చు, లేదా ఇంకేమైనా రోడ్స్ కావచ్చు, అవన్నీ కూడా కంప్లీట్ చేయొచ్చు. కావలి ట్రంక్ రోడ్ చేయొచ్చు, సంగం బైపాస్ కెనాల్ కూడా చేయొచ్చు, కావలి బ్యాలెన్స్ రిజర్వాయర్ కూడా చేయొచ్చు, బిఎం ఛానల్, డిఆర్ ఛానల్ అవి కూడా చేయొచ్చు. చేస్తా ఉంటే ఆడ కూడా వాటాలు కుదరటం లేదు పాపం. సో ఇవన్నీ కూడా చేసుకుంటే పోతే పర్వాలేదు. కానీ ఎట్లుంటుందంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్న నిన్న ఒక వాట్సాప్ నేను ఒక మెసేజ్ వ్యక్తిపై కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న మీడియా సోదరులు కావచ్చు, కావలి నియోజకవర్గంలో అందరికీ కూడా తెలుసు. ఏందిరా అని చూస్తే ఒక బిజియెస్ట్ సెంటర్ అంట, ఒక గుంట పడిందంట. ఒక బిజియెస్ట్ సెంటర్ ఒక గుంట పడిందంట. ఆ గుంట కూడా ఒక రెండు రెండు అడుగు మూడు అడుగు ఒక పెద్ద గుంట పడిందంట. అక్కడ చదివాను, మ్యాటర్ చదివా, నాకే ఆశ్చర్యం వేసింది. ఏమిగా అంటే ఆ గుంటని చూశాడంట, ఇమ్మీడియట్ గా ఎమ్మెల్యే చెప్పాడంట, అధికారులు పిలిచాడంట, ఈ గుంటని పూర్తి ఈ రోజు సాయంకాలం లోపల నాకు వాట్సాప్ పెట్టాలా అని చెప్పాడంట. సంతోషం, మంచిది. ఎందుకంటే గుంట పడినప్పుడు ఇన్కన్వీనియంట్గా ఉంటుంది, స్కూల్ స్టూడెంట్స్ పోతూ ఉంటారు, వెహికల్స్ పోతూ ఉంటాయి, బైక్స్ పోతూ ఉంటాయి, ప్రమాదాలు జరగవచ్చు. అవన్నీ కూడా రెక్టిఫై చేయాల్సిన బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఒక చూసినప్పుడు చేయించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ఆయనైనా సరే, నేనైనా సరే, ఇంకెవరైనా సరే, వార్డు కౌన్సిలర్ అయినా సరే, సర్పంచ్ అయినా సరే చేయించాల్సిన బాధ్యత ఉంటుంది. ఒకవేళ వాట్సాప్ పెట్టమన్నా కూడా, ఎందుకంటే అప్పుడు అధికారులు కొద్దిగా అప్రమత్తమై చేసాము అనే దానికి చూసుకునే దానికి వాట్సాప్ కూడా పెట్టమంటారు చాలా మంచిది. కానీ ఆ రాసేవాడు ఉన్నాడు చూసావా, అది చూస్తే నాకు ఆశ్చర్యం ఏంటంటే గత ప్రభుత్వం వైఫల్యం వల్ల ఈ గుంట ఒకటిన్నర సంవత్సరం నుంచి ఏర్పడినా కూడా మా కావ్య కృష్ణారెడ్డి మేమంతా ఇక్కడ కళ్ళు మూసుకుని నిద్రపోవడం వల్ల ఈ గుంటను ఎవడు మూయలేదు.
మరి మీటింగ్లో ఉన్నా, తర్వాత మాట్లాడు. మళ్ళీ మళ్ళీ.
ఈ రోజు ఎవడు మా ఇంటి పక్కనోడు వచ్చి ఉదయాన్నే నన్ను తట్టి లేపి ఆ గుంట పడి ఉంది గుడ్డివాడ పోయి చూడు, నువ్వు మీ ఎమ్మెల్యే ఆ గుంటను మూయండిగా అని చెబితే నేను పోయి చూశాను. అప్పుడు మా ఎమ్మెల్యేకి నేను చెప్పాను, మా ఎమ్మెల్యే వచ్చి చూశాడు, ఆ గుంటను మూసి వాట్సాప్ పెట్టమన్నాడు. ఇది మ్యాటర్. అందుకు అటువంటి ఎమ్మెల్యే ఎవ్వడికి చిక్కడు, ఆయన దేవుడు. ఇదే విధంగా చేతి ఎత్తి ఆయన దేవుడు అని ఈ విధంగా పొగడతాడు. అంటే అటువంటి చెప్పానే, కాకపోతే పోయినసారి అన్న వారిని ఒక మాట అంటుండేది అది తప్పు అని వారికి సాగి గారు చెప్పాను, ఆ మాట అన్ను. అటువంటి భజన కాదు ఈరోజు చాలా మంది ఉన్నారు. గురించి మాట్లాడారు మంచిది. రైతులకి కావాల్సింది ఏంది? పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర ఉండాలా. పండేసి అయిపోయి అంతా అయిపోయి మరి మరి దున్నేటప్పుడు వచ్చి గిట్టుబాటు ధర అంటే ఏం వస్తుంది? లేదా రైతులకి నీరు ఇస్తామంటే, రైతులకి నీరు కావాలంటే Sangam barrage canal, diversion canal అది నేను చేయిస్తా అని మాట ఇవ్వాలా. కావలి చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేయిస్తాను అని మాట ఇవ్వాలా. నా టైంలో D M channel, D R channel complete చేస్తా అని మాట ఇవ్వాలి. అటువంటివి ఇవ్వండి. ఈ గుంటలు అక్కడక్కడ కొద్దిగా తాగేసి రోడ్డు మీద పోయేవాళ్ళు ఇవి కాదు అని చెప్తాం. సో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ఈరోజు నీకు ముప్పై రెండు వేలు మెజార్టీ ఇస్తే నువ్వు చేసేది ఏందని కూడా మేము అడుగుతా ఉన్నాం.
మేము తెచ్చిన వర్క్స్ కాకుండా లేదా గతంలో బీదా మస్తానరావు గారు, బీదా రవి తెచ్చిన వర్క్స్ కాకుండా కొత్తగా నువ్వు ఏం తెచ్చావు అది చెప్పాల్సిన బాధ్యత ఈరోజు ఎమ్మెల్యే గారి మీద ఉంది. ఒక్కటంటే ఒక్కటి, ఈ ఎన్ఆర్జీసీ కాదు, స్థిరమైన దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉండే ప్రాజెక్ట్స్ ఏం తెచ్చావు, ఏం చేసావు అనేది ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ మేము అడుగుతాం. అది వదిలేసి ఎంత కాటకి కూడా మా మీద బురద జరిగే కార్యక్రమాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా భ్రష్టు పట్టించారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఆల్రెడీ. ప్రజలు కాగా మీరు అనుకున్నట్టు తీర్పు మీకు ఇచ్చారంటే మమ్మల్ని వద్దనుకునే కదా. ఇప్పుడు మీరు మంచి పేరు తెచ్చుకోవాలంటే బాగా చేయాలి, కానీ మా మీద పడి ఏడ్చే బదులు, మా మీద బురద జరిగే కార్యక్రమాలు పెట్టే బదులు మీరు ప్రజలకు ఏం చేస్తున్నారో చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు ప్రతి ఒక్కటి రివర్స్ అవుతా ఉంది చూడండి. మీరు మర్డర్ కేసు పెట్టారంటే కావలి నియోజకవర్గ ప్రజలందరికీ అర్థమైంది. మీ నెత్తిన మీరు చేయి పెట్టుకుంటున్నారు, భస్మాసురుడు కాగా ఏ విధంగా పెట్టుకున్నారో అట్టా కృష్ణారెడ్డి ఈరోజు ఆయన నెత్తిన ఆయనే చేతులు పెట్టుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తాం. ఈరోజు వీటన్నిటికీ కూడా కారణం ఏంటంటే, ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్, కావలి నియోజకవర్గ ప్రజలు, పేద ప్రజలు ముఖ్యంగా, అదే పోలీసు డిపార్ట్మెంటు, రెవెన్యూ అధికారులు ఎవరైతే నష్టపోయారో మనీ స్కీమ్ పద్ధతిలో, మనీ స్కీమ్ ద్వారా వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయకుండా ఆ మనీ స్కీమ్ అతని కాడి నుంచి ఏ విధంగా ఇవంతా కలిపి పది రోజులు ఆయన ఇంట్లో పెట్టుకొని డబ్బులు కొట్టేశాడు. కావ్య కృష్ణారెడ్డి కొట్టిన వంద కోట్లు కావచ్చు, డిఎస్పీ గారు, సిఐ గారు వారు కొట్టిన అమౌంట్స్ కావచ్చు, వాళ్ళ డిపార్ట్మెంట్లో పాపం ఎంతమంది కట్టారో. ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఏమైపోయినా, కుటుంబంలో పాపం ఒక అతను ఆత్మహత్య కూడా చేస్తున్నాడు. అటువంటి వాటిల్లో డబ్బు కొట్టేసి పిల్లిలాగా అతన్ని తెలంగాణకు అప్పచెప్పేసి ఈరోజు వారు వేడుక చూస్తున్నారంటే దాన్ని మేము మాట్లాడటం తప్పంట. ఇప్పుడు అన్యాయం జరిగిందిరా బాబు, వారు ఒక అక్క జగమ్మ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, చాలా మంది పేద ఎస్సీ ఎస్టీ చాలా మంది వాటి డబ్బు కట్టారు, వారందరికీ ఇక్కడ న్యాయం చేయండి అని మేము అడగడం తప్పని ఈరోజు మా మీద అక్రమ కేసు పెట్టడం ఎంత మాత్రం. అదేవిధంగా అక్రమ మైనింగ్ కావచ్చు, అక్రమ ఇసుక కావచ్చు, అక్రమ బియ్యం, రేషన్ బియ్యం కావచ్చు, లిక్కర్ కావచ్చు, బెల్ట్ షాపులు కావచ్చు, ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించి మేము అడగటం తప్పు. అక్రమ కేసు మా మీద పెట్టాలి. అది కూడా చిన్న చిత్తగా కేసు అయితే బాగుండదు. త్రీ not seven police నిద్ర వేస్తే త్రీ not seven అని వేస్తున్నాడు పాపం డిఎస్పీ గారు, సిఐ. దాంతో పాటు అది ఎక్కడ మరి బేగ వచ్చేస్తుందని అట్రాసిటీ కేసు. మన నేను బెంగళూరులో ఉన్నా, ఈయన విజయవాడలో ఉన్నా అంటే మరి అట్రాసిటీ కేసు. ఈరోజు ఒకటైతే నేను చెప్తాను, కోర్టుది అయిపోయినాక నేను సమగ్రంగా మా కళ్యాణ మండపంలో చిన్న టీవీ పెట్టమన్నా, ఫార్టీ ఎయిట్ ఇంచెస్. ఈసారి ఫార్టీ ఎయిట్ ఇంచెస్ కాదు, సినిమాగా ఉంటుంది చూసా స్క్రీను, అది పెట్టి చూపిస్తాను, అది పెట్టి చూపిస్తాను మా కళ్యాణ మండపంలో. అక్కడ ఉండేది మా నాయకుడు కార్యకర్త కాదు, అన్ని ప్రజా సంఘాలు వస్తారు, అదే అన్ని పార్టీలను పిలుస్తాము. అదేవిధంగా తెలుగుదేశం పాత నాయకుడు జెండా మోసి పార్టీని భుజాన్ని మోసుకొని గెలిపించిన నాయకుని కూడా పిలుస్తాము. అదేవిధంగా ఒక సామాజిక వర్గాన్ని వేగేస్తున్నారు తెలుగుదేశంలో, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుని కూడా పిలుస్తాము. పిలిచి మా మహేష్ బాబు గారి నాన్న కృష్ణ గారు ఫస్ట్ సెవెంటీ ఎంఎం తీశాడు, ఆ స్కోప్ గా చూపిస్తాం ఆడ. కాబట్టి తొందరగా అది చూపిస్తాం. ఇంకా పోతే ఓకే, నా మీద ఒక అటెంప్ట్ మర్డర్ కేసు, ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి నన్ను ఏదో ఒక విధంగా ఒక్క రోజన్నా జైల్లో ఉంచాలా అని వారు చేసిన ప్రయత్నం చాలా ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఇక్కడి నుంచి మూడు టీములు మా బెంగళూరుకి వచ్చినాయి. బెంగళూరుకి వచ్చి అక్కడ మా కొడుకుని, మా ఆఫీసులో ఉన్న స్టాఫ్ని, మా సైట్లో ఉన్న పనిచేస్తున్న వర్కర్స్ని, అదే మా కొడుకు ఇంటికి పోయి అక్కడ ఉన్న పనిచేస్తున్న వంట వాళ్ళని అందరినీ హరాస్ చేయడం, ఇవన్నీ కూడా మొత్తం విత్ వీడియో ప్రూఫ్స్ అన్ని కూడా ఉన్నాయి. నిన్న కూడా వేసింది ఏది హైకోర్టు, సుప్రీంకోర్టు అశ్వంత్ వేసింది, without uniform how we can go, uniform కాకుండా ఎట్ట పోతారు?
అన్నీ ఉన్నాయి.
భోంచేసి
చిన్న పోలీసు వారికి కూడా తొందరగా సినిమా ఉంది.
కొంచెం
ఎక్కడెక్కడ అన్ని మొత్తం అయితే అన్ని సేకరిస్తాము.
ఏం
అన్ని ఏ విధంగా మా జగనన్న చెప్తున్నాడు కదా, సప్త సముద్రావతగా డిఎస్పీ గారు చాలా ఉత్సాహంగా తుమ్మలపెంట శ్రీరాప గాంధీ మీరే అంతా తీర్పిచ్చినట్టు పెట్టేశారు. ఏది ఇల్లు ముద్దాయి వాగు ముద్దాయి అని మా వారి మీద అన్నీ వస్తాయి, ఎక్కడ రావు, అన్నీ వస్తాయి. నిన్న మా ఇంటికి ఎవడు వచ్చాడు, మా ఆఫీస్కి ఎవడు వచ్చాడు, మా ఆఫీస్లో మా సైట్కి ఎవడు వచ్చాడు, అన్ని వీడియోస్ సహా మొత్తం ఉన్నాయి. అన్ని తొందరగా అన్ని సేకరిస్తున్నాం. మొత్తం ఎట్టెట్ట చేయాలని చెప్తాం మేము కూడా. మీరు ఎన్ని కేసులు పెట్టుకోండి, ఎన్ని కేసులు పెట్టుకున్నా భయపడేది అయితే లేదు. ఎందుకంటే మా చేత అయితే చెప్పాను, నేను క్లియర్గా చెప్పా.
నిన్న అబ్బాయిని పంపించిన వాళ్ళ కన్ను ఆపరేషన్.
ఈరోజు ముప్పై రెండు రోజులు బయట ఉన్నా. ఎందుకున్నాను? బేగ అప్లై చేస్తుంది. మేము ఎప్పుడప్పుడు రెడీగా కాసుకున్నాం కదా, చిక్కి చేసుకొని పోదామని. మేమెందుకు చేస్తామండి? మా మా జాగ్రత్తగా మేము ఉంటాం, మా ట్రేడ్ మేము చేసుకుంటాం, మా కోర్టు మేము చూసుకుంటాం. కోర్టు మీద గౌరవం ఉంది కాబట్టి, కాకపోతే మీ మీద లేదు, కొంతమంది మీద. మా ట్రేడ్స్ మేము చేసుకుంటాం. మీకు కూడా ఏ విధంగా మీరు తొందరగా చూపిస్తాం సినిమా. ఆ విధంగా మీరు ఇబ్బంది పెట్టడం. ఇదే కాకుండా నా ఆస్తుల మీదకి, నా ఇంటి మీదకి, నా కళ్యాణ మండపం మీదకి, నా స్కూల్ మీదకి, నా కాలేజీ మీదకి ఈరోజు అధికారులని వీరందరిని పంపించేసి హరాస్మెంట్ చేయటం, ఆఖరికి రెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్న మా కాలేజీకి సంబంధించిన హాస్టల్, అదేవిధంగా వాటర్ పోయే డ్రైన్, పంట కాలువని ఎమ్మెల్యే గారు అక్కడున్న అధికారులతో ఫోర్స్ చేసి కాలేజీ నుంచి వాటర్ బయటికి పోకుండా మూయించాడంటే ఎంత దుర్మార్గుడు. కాలేజీ పోయి కాదు చదువుకుంటున్న కాలేజీకి జోలికి వస్తున్నావంటే నువ్వు అభివృద్ధి చేసేది కావాలని కాపు కాస్తానన్నాడు. పిల్లల జోలికి ఎవడైనా పోతాడు బుద్ధుండేవాడు. ఈరోజు మేము డబ్బు కోట్లు కోట్లు పెట్టి పిల్లల చదువు కోసం కట్టించాం. అది దాంట్లో ఆదాయం కోసం కాదు. చెప్పు, నువ్వేమైనా నడుపుకుంటా అంటే నేను కాలేజీ ఇచ్చేస్తాను నీకు. ఇప్పటికీ నా జోబీ నుంచి పెడుతున్నాను డబ్బులు, అయ్యన్నా మిగులుతాయి మాకు. మనిషికి మనిషి అన్నం తిన్నోడైతే పిల్లలు చదువుకుంటున్న కాలేజీ జోలికి ఎవడు పోడు, మనిషి అయినోడు. సిగ్గు శరము లజ్జ నీకేమైనా ఉంటే.
కొన్ని వేల మంది ఈరోజు ఆ కాలేజీలో దాదాపు ఆరు నాలుగు వేల పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు ఐదు ఆరు వేల మంది ఇంజనీర్స్ మా కాలేజీ నుంచి పట్టా పుచ్చుకుని ఈరోజు దేశ విదేశాల్లో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, మన రాష్ట్రాల్లో కావచ్చు, ఈరోజు ఉద్యోగాలు చేస్తా కుటుంబాలు ఉన్నత స్థాయికి పోతా ఉన్నాయి. ఈరోజు అటువంటి విద్యని మేము అందించాం రూరల్లో. అటువంటి కాలేజీలో ఆ పిల్లకాయని ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు నువ్వు అక్రమంగా ఆ కాలువ బూడిపిచ్చావంటే నీరు పోకుండా నువ్వు మనిషివా, అన్నం తింటున్నావా, కాకుంటే గడ్డి తింటున్నావా? ఈ కావలి నియోజకవర్గ ప్రజలు ఆలోచించండి. అతను చెప్పేది మేకవన్నీ పోయి బయటికి చెప్పేది నేను అది ఇది కావలికి కాపు కాస్త చేసేవన్నీ అక్రమాలే. ఒక పక్క మైనింగ్, ఒక పక్క గ్రావెల్, ఒక పక్క ఇసుక, ఒక పక్క రేషన్ బియ్యం, ఒక పక్క లిక్కర్, ఇవన్నీ కూడా అతని ఆధ్వర్యంలో అతని కనుసన్నల్లో ఈరోజు జరుగుతూ, వాడితో పాటు ఈరోజు కాలేజీ పిల్లలు చదువుతున్న కాలేజీలు, స్కూల్ పిల్లలు చదువుతున్న స్కూలు వాటి జోలికి పోతున్నావు. నిన్ను ఆ భగవంతుడు కూడా ఇంకా కాపాడలేడు. నువ్వు నడుపుకుంటా అంటే చెప్పు, ఆర్ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ పోతావు. కాబట్టి నువ్వు ఈరోజు నీ బండారం అంతా కూడా ఎక్కడ బయటపడద్దు అని, నువ్వు చేసిన అవినీతి మనీ స్కీము ఏడ బయటపడద్దు అని, నువ్వు చేస్తున్న మైనింగ్ మాఫియా ఎక్కడ బయటపడద్దు అని ఈరోజు ఎవ్వరు కూడా కానీ కదా అక్కడికి. అదేవిధంగా నువ్వు చేస్తున్న గ్రావెల్ పాపం రుద్దుకోట ప్రజలు అప్పుడేదో పాపం ఏదో కొద్ది కొద్దిగా పాపం ఆ రోడ్డు కోసం కొద్దిగా ఎత్తుకుంటే ఆహా ఓహో అని పాపం అన్నారు. ఈ రోజు పాపం వాడు అంటున్నారు, వాడు అమ్మ మాట్లాడితే సాములోకి అంటున్నాడు, కేసు పెట్టి మమ్మల్ని కాకపోయేది నాకెందుకు స్వామి అంటున్నాడు రుద్దుకోట. ఒకడు మాట్లాడితే ఒట్టు. ఆ రోజు ప్రతి ఒక్కడు కూడా మాట్లాడేది దగదత్తి ఆ సుబ్బానాయుడు ఓ అని కొట్టుకుంటున్నాడు, ఇవి అంతా పమిడి గారికి మాతో ఇవంతా మాఫియా చేస్తున్నాయి. కానీ ఆయన కూడా ఎక్క చేయడం లేదు, ఎవరు ఎక్క చేయడం లేదు, ఏ అధికారిని ఎక్క చేయడం లేదు, వెచ్చగా విడి. సో ఇవన్నీ కూడా ఎక్కడ మేము సెవెంటీ ఎంఎంగా చూపిస్తామని భయంతో అక్కడ పోనీయకుండా మా వాళ్ళు ఒకవేళ తెలుసో తెలియక డ్రోన్ కెమెరా పెడితే వారిని ఆడ కత్తులు పెట్టి కత్తులు పెట్టి చంపడానికి వచ్చామని వాడిని కొట్టి చెప్పించి వాడితో వాడితోటి మా వాడితో వాడు మా ఆఫీస్లో ఉండేవాడు.
సో ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు. ఇది కోర్టులో ఉంది కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడటం, ఎందుకంటే మా కోర్టు మీద గౌరవం ఉంది, నమ్మకం ఉంది. కాబట్టి ఇటువంటివి ఆపేసి మీరు ఇప్పటికన్నా ప్రజల సంక్షేమం కోసం ప్రజల సంక్షేమం కోసం పనిచేయండి. పని చేయకుండా మేము ఇవే చేస్తాము, అక్రమాలు చేస్తాము, ఇదే విధంగా దోచుకుంటాము అంటే తప్పకుండా మీ సినిమా మటుకు సెవెంటీ ఎంఎంఏ. మీ బిడ్డ కేసు బిడ్డ భయపడను. చెప్పారు కదా మా ఇంట్లో వాళ్ళు, నువ్వు ట్రై చేసుకో, బేబీ వస్తే, బేబీ కాకపోతే పోతా ఉండు దేవికి, ఏం మాకేం భయం లేదు, మేమేం భయపడము అని నాకు చెప్పేస్తున్నాను అని చెప్పాను. కాబట్టి ఇక్కడ ఎవరు భయపడరు. కాబట్టి ఈరోజు ముఖ్యంగా నేను లేని సమయంలో కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉందని మా కావలి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మాకు అండగా ఉండి, మా కుటుంబానికి మాకు అండగా ఉండి ధైర్యాన్ని చెప్పినందుకు, వారితో పాటు జిల్లా నుంచి అందరూ కూడా వచ్చి మాకు అండగా నిలబడినందుకు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు అండగా ఉన్నందుకు మేము ఎవరికి భయపడం, మీరు పెట్టే అక్రమ కేసులు భయపడం, మీ తాటాకు చెప్పులకి కూడా భయపడమని కూడా తెలియజేస్తాము. ఇప్పటికన్నా ఒకటి, పోలీసు డిపార్ట్మెంట్లో మీరు పక్షపాతంగా వ్యవహరించకుండా సరైన మార్గంలో పోతే మీకు ముందు ముందు కూడా ఫ్యూచర్ బాగుంటుంది. లేని పక్షంలో ఆ సెవెంటీ ఎంఎంలో మీకు thirty five thirty five MM అన్నా చూపిస్తాం మేము. కాకపోతే కొంతమంది మాకు సహకరించిన పోలీసులు ఉన్నారు, కొంతమంది సీఐలు, వారికి కూడా ధన్యవాదాలు.
వెంకట సుబ్బయ్యలు, పలువురు జన సైనికులు హాజరయ్యారు.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము.
వివరాలకు nine one five four two four three zero one five, nine three nine zero four zero one nine five four ఈ నంబర్లను సంప్రదించగలరు.